హాయ్ ఫ్రెండ్స్, హలో, మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మరి మేమైతే బాగున్నాం. ఈరోజు సముద్రంలో వేటకైతే వచ్చాము. అయితే వేట మాకు అనుకూలంగా లేదు, సముద్రంలో చేపలు కూడా సరిగ్గా కనిపించట్లేదు ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే దగ్గరలో ఉన్న సోనా బోట్ ఎక్కి అక్కడ వాళ్ళు వల ఎలా లాగుతున్నారో, చేపలు ఏం చేపలు పడ్డాయని మీకైతే చూపించాలనుకుంటున్నాను. మరి మొట్టమొదటిసారిగా మన వీడియో మీరు చూసినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే మేము ఈ బోట్ దగ్గరికి అయితే చాలా స్పీడ్గా వచ్చాము. మా బోట్ గంటకు 17 కిలోమీటర్ వేగంతో వచ్చి ఈ బోట్కి క్రాస్గా చేసి బోట్ దగ్గరికి అయితే వచ్చింది. మరి మొత్తానికైతే బోట్తో బోట్ని ఆనించి ఈ బోట్ పైకి ఎక్కడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ బోట్ ఎక్కే ముందు వాళ్ళకైతే పర్మిషన్ అడుగుతున్నాం, వాళ్ళు ఎక్కాల వద్దని అడుగుతున్నాం. వీళ్ళతో మాట్లాడాం, వాళ్ళు బోట్ ఎక్కడానికి అయితే పర్మిషన్ ఇచ్చారు. మరి మొత్తానికైతే మా వాళ్ళు వన్ బై వన్ అయితే బోట్ ఎక్కేసాం. మరి బోట్ ఎక్కిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ మాంకీ టాకీతో ఈయన మాట్లాడుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది లేకుండా వీళ్ళేంటంటే దగ్గరలో ఉండేటువంటి బోట్స్తో కూడా కమ్యూనికేట్ చేయలేరు. ఈ కమ్యూనికేషన్ ద్వారా వీళ్ళేంటంటే ఎమర్జెన్సీ టైంలో చాలా సహాయం పొందుతారు పక్క బోట్ల నుంచి. ఫ్రెండ్స్, ఇది ఫిష్ మానిటర్. ఈ ఫిష్ మానిటర్ ద్వారా చేపలు కనిపిస్తాయి. ఇందులో ఈ బోటు వెళ్తుంటే చేపలు ఆటోమేటిక్ కనిపిస్తుంటాయి. దీని ద్వారా వీళ్ళు ఏంటంటే చేపలు వలేసి పట్టడం కూడా చేస్తారు. ఈ పక్కన GPS ఉంది ఫ్రెండ్స్, చూసారా? ఇది హైవే రోడ్ లా కనిపిస్తుంది మానిటర్ పైన. దీంతో వీళ్ళు ఏంటంటే ఎంత దూరం వెళ్ళినా సరే వీళ్ళు మళ్ళీ దరికైతే రావడానికి వీళ్ళకి చాలా సహాయంగా ఉంటుంది. సో ఈ రెండు లేకుండా వీళ్ళైతే వేట అయితే చేయలేరు ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే ఇక్కడ వల అయితే వీళ్ళు లాగుతున్నారు back side, boat back side. ఇది మీకు చూపిస్తున్నా చూడండి. వీళ్ళు మెల్లగా వలనైతే మెల్లగా దగ్గర లాగారు. వీళ్ళు ఏంటంటే వల లాగిన తర్వాత వీళ్ళు తాళ్ళు ఏంటంటే దగ్గర చెక్కబడతారు. ఇప్పుడు ఫ్రెండ్స్ చూడండి, ఈ వల మొత్తం ఈ తాళ్ళు మీద బేస్ అయి ఉంటుంది. ఈ తాళ్ళు ఏంటంటే ఇక్కడ డ్రమ్ము కనెక్ట్ చేసి ఈ పిలకల నుంచి ఈ రెండు డ్రమ్ములు ఈ తాడు మొత్తం చుడుతున్నాయి. ఈ వల తాడు మొత్తం ఈ డ్రమ్ముస్ మీద బేస్ అయ్యి వస్తుంది. ఇదంతా గేర్ సిస్టంలో నడుస్తుంది ఫ్రెండ్స్ ఇదంతాను. ఫ్రెండ్స్ ఈయన లాగుతుండ చూసారా, పక్కన ఇనుము బల్ల ఉంది. సో ఈ వల ఏంటంటే రెండు వైపులా రెండు బల్లలు ఉంటాయి ఈ బోట్కి ఆపోజిట్లో. ఈ రెండు బల్లలు ఈ వలలు ఉన్న తాడుది అటాచ్ అయ్యి ఉంటాయి. ఈ బల్లకి బేస్ అయ్యి మొత్తం ఏంటంటే ఈ వల లాగుతూ వస్తారనమాట. ఈ బల్ల లేకపోతే ఈ బోటు పైన వేట అనేది వీళ్ళకి చాలా కష్టం.
చాలా గట్టిగా లాగుతుండే కట్టేసి మరి. మెల్లగా ఇప్పుడు ఏంటంటే ఈ వల్ల ఎన్ని చేపలు పడ్డాయని చెప్పి ఇప్పుడు వల అయితే లాగి పైకి ఎత్తడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు వీళ్ళు 6 నుంచి 7 గంటల సమయం ఏంటంటే ఈ వల లాగుతూ కంటిన్యూగా వచ్చారు. మరి దీనికి ఏంటంటే వీళ్ళకి దాదాపు ఒక 100 నుంచి 150 లీటర్స్ దాకా ఆయిల్ అయితే ఖర్చు అయి ఉంటుందని చెప్పి అంటున్నారు. సో మొత్తానికి ఈరోజు వీళ్ళు ఈ వేట రిజల్ట్ ఏ విధంగా ఉంటుందని ఇప్పుడు మనం చూడొచ్చు. ఈ వలలో ఎక్కువ భాగం తాళ్ళే ఉంటాయి ఫ్రెండ్స్. చూడడానికి మాత్రం వల చిన్నదిగా ఉన్నా మాత్రం తాళ్ళు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది చాలా స్పీడ్గా యుద్ధ ప్రాతిపదిక విధంగా ఈ తాళ్ళు అంటూ లాగాలి వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి, లేదంటే చేపలు తప్పే అవకాశం ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ వల చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వల ఏంటంటే ఒక మాయ లాంటిది అనమాట. చేపలకి ఒకసారి చేపలు వచ్చాయండి ఈ వలలో అలా ఉండిపోవాల్సిందే. ఇప్పుడు ఏంటంటే సైడ్ యాంగిల్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఈ వల లాగేటప్పుడు ఎలా ఉంటుందో. ఈ బోట్ వెనకాల మాత్రమే ఈ వల లాగడం పాసిబుల్ అవుతుంది, ఎందుకంటే బోట్ సైడ్ నుంచి మాత్రం లాగడానికి వీళ్ళకి అయ్యే ఛాన్స్ లేదు. ఇది భూమి నుంచి లాక్కుంటూ వచ్చున్నారు ఫ్రెండ్స్ వల. అందువల్ల ఏంటంటే ఈ చెత్త చెదారం అంతా ఏంటంటే వాళ్ళతో పాటు వస్తుంది, చూడొచ్చు మీకు కనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఫ్రెండ్స్ ఇందులో చిన్న చిన్న గుల్లలాట ఉంటాయి, చాలా జాగ్రత్తగా పట్టిలాగాలి, లేదంటే చేతులు గీసుకుపోతాయి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎంత పొడుగు ఉందో, ఇంకా చూడడానికి ఏమీ లేనట్టు ఉంది, కానీ ఈ వల వచ్చేటప్పుడు మాత్రం అంత పొడుగులో ఉంది. ఇంకా ఇందులో చేపలు ఏముంటాయని చెప్పి ఇంకా చూడాలి. చెత్త మాత్రం చాలా ఎక్కువ పట్టింది ఫ్రెండ్స్. దీన్ని ఉండ అంటారు మన వాళ్ళు. దీనివల్ల వల కాస్త బాగా బరువెక్కినట్టు ఉంది. అక్కడ ఏదో చేప అయితే వలలో ఉంది ఫ్రెండ్స్, కనిపిస్తుంది చూడండి. వాళ్ళ దగ్గర లాగేటప్పటికి కనిపిస్తుంది. ఇంకా ఫ్రెండ్స్ పాము వచ్చింది, ఇదిగోండి పాము, కాట్రాజ్. మనోడు చేత్తో పట్టి ఏకంగా విసిరేస్తుందంటే ఓడి మళ్ళీ వల్లోనే పడేసాడు మనోడు, చేత్తో పట్టినాను. చేప అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఇదిగోండి. ఈ చేపకు తల మీద కొట్టి తర్వాత తప్పిస్తారు, ఎందుకంటే ఈ చేప వల్ల చాలా దారుగా ఉంటాయి. దీన్ని తప్పించేటప్పుడు చాలా జాగ్రత్త తప్పించాలి. ఏమాత్రం దీని నోట్లు చేపడినా సరే ఇంకా చేయి తెగిపోయి రక్తం ఆగడం అనేది అంత సులువేం కాదు, చాలా టైం పడుతుంది రక్తం క్లాటింగ్ అవడానికి. ఫ్రెండ్స్ వల్ల తాబేలు కూడా ఉన్నాయి చూడొచ్చు. వల్ల ఇక్కడ తాబేలు ఉంది, ఇంకా దీన్ని లాగుతున్నారు. దీన్ని మ్యాక్సిమం తప్పించి బయటికి వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మనోళ్ళు. కానీ ఇది వల్ల మధ్యలో ఉంది కాబట్టి ఇది వల్ల లాస్ట్ వరకు ఇది వల్ల ఉండాల్సిందేనే, ఈ వల మొత్తం లాగినంత వరకు. ఫ్రెండ్స్ ఇక్కడ ఆక్టోపస్ లాగుతుండగా వల నుంచి కింద పడింది చూడండి. ఇది ఎండ తగలగానే ఎలాంటి డ్యాన్సింగ్ చేసిందో, మళ్ళీ ఎండ తగలగానే మళ్ళీ డ్యాన్సింగ్ చేస్తుంది, నీడలోకి వెళ్ళిపోతుంది. ఎంచక్క నీడలోకి వెళ్ళగానే కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇది మాత్రం ఈ బోర్డు పైన తప్పించుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తుంది నీటిలో దూకడానికి. ఫ్రెండ్స్ చూడొచ్చు, దీనికి ఈ మూల కన్నం ఎలా ఉందని తెలిసిందో కానీ ఈ మూల నుంచి సముద్రంలోకి తిరిగి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఫ్రెండ్స్ ఇది ఖచ్చితంగా సముద్రంలోకి కన్నం నుంచి వెళ్ళిపోతుంది. అవతల పక్క నుంచి మీకైతే చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, అది నీటిలో పడిపోయింది, వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్ ఆక్టోపస్ చూడండి ఎంత తెలివైందో, చాలా సింపుల్గా తప్పించుకుంది. మన వాళ్ళైతే వలని మ్యాక్సిమం దగ్గర లాగారు, ఇంకాస్త సమయం పట్టేటట్టు ఉంది, ఎక్కువగా లేదు. చేపలు అయితే కనిపిస్తున్నాయి కాస్త వలలో. వల మొత్తం లేపితే ఇంకా చేపలు ఏపట్టని తెలుస్తుంది. ఫ్రెండ్స్ ఇది చూడండి, సీ హార్స్, ఇది సముద్ర గుర్రం అంటారు. ఫ్రెండ్స్ ఇది వచ్చి మగ సముద్ర గుర్రం ఇది. ఎందుకంటే సముద్ర గుర్రాలు మగ మాత్రమే ఇవి గుడ్లు పొదిగి పిల్లల్ని అయితే కంటాయి ఇవి. ఇదిగో చూడండి, దగ్గర నుంచి కొంచెం క్లియర్గా చూపిస్తాను. ఇది మనోడు చాలా ఉత్సాహపడుతూ ఉంటాడు దీన్ని ఉంచుకోవాలని, అంటే ఉంచుకోవాలంటే ఇంట్లో పెంచుకోవడానికి. కానీ ఫ్రెండ్స్ చూడండి, ఇది కాస్త పెద్దది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది మట్రయ్య అంటారు దీన్ని. ఇది సముద్రం మట్రయ్య. ఇది దీన్ని కూడా తింటారు. దీన్ని ఏంటంటే బాగా ఉడకబెట్టి దీన్ని తోలు ఇది మాంసం తీసి తింటారు. మొత్తానికైతే వల దగ్గరికి లాగేసి ఉన్నారు. ఇప్పుడు క్రెయిన్తో పైకి ఎత్తున్నారు చూడండి, పుల్లితో పైకి లిఫ్ట్ చేస్తున్నారు. ఇంకా ఏం చేపలు ఉంటాయో చూడాలి.
ఓ పర్లేదు పర్లేదు.
మరీ దగ్గరికి మనం వెళ్ళకూడదు, ఎందుకంటే ఇందులో పాములు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాస్త వీలైనంత డిస్టెన్స్నే మనం ఫాలో అవ్వాలి. మనం లాగుతున్నారు, వాళ్ళని చూసి ఎట్లా లాగుతున్నారో కాస్త అబ్జర్వ్ చేద్దాం. చాలా సింపుల్గా లాగేస్తున్నారు ఫ్రెండ్స్, ఏదో గడ్డిపోస లాగేటట్టుగా. ఫ్రెండ్స్ చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి, ఒక రకం కాదు చాలా రకాల చేపలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మరి తాబేళ్ళు కూడా ఉన్నాయి, 2 తాబేళ్ళు. పాము ఫ్రెండ్స్, అదిగోండి స్నేకు, ఆ మూల నుంచి ఒక స్నేక్ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇందులో ఒక్క రకం చాలా రకాల చేపలు ఉన్నాయి. ఇదిగోండి ఆక్టోపస్, తాబేలుకి ఎలా పట్టాను చూడండి. మనోడు ఆక్టోపస్ని తీస్తాడు తాబేలు పైనుంచి. ఒక తాబేలు మెల్లగా ఈ బోట్ నుంచి సముద్రంలోకి ఎప్పుడు వెళ్ళిపోదామని చెప్పి ఇంకా వల ఎక్కేస్తుంది. ఇంకొక తాబేలు ఏం చేయాలని ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది ఒకటి ఆడ తాబేలు అయి ఉంటుంది, మరొకటి మగ తాబేలు అయి ఉంటుంది. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చేపలు, ఇందులో పాములు కూడా ఉన్నాయి. ఇదిగోండి పాములు కనిపిస్తున్నాయి, పాములు పైలు తిరుగుతున్నాయి. పాములు ఎక్కువ కనిపించట్లేదు, 4 నుంచి 5 పాములు ఉన్నాయి ఫ్రెండ్స్. మన వాడు తాబేలుని సముద్రంలోకి విడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి, ఇది ఆడ తాబేలు మగ తాబేలు అని. ఈ తాబేలు ఒక్కడైతే ఎత్తలేకపోతున్నాడు, నువ్వు ఎత్తురానా ఫ్రెండ్స్. ఇది మగ తాబేలు లాగా ఉంది ఫ్రెండ్స్, ఇది మగ తాబేలేని, మగ తాబేలు అది. ఈసారి చూద్దాం ఇది ఆడ తాబేలు ఏంటని. మనోడు ఒక్కడు విసిరేస్తున్నాడు సముద్రంలోకి. మొత్తానికి తాబేలు రక్షించాడు ఫ్రెండ్స్. అది ఆడ తాబేలే. మగ తాబేలుకి ఆడ తాబేలుకి కాస్త వేరియేషన్ ఉంటుంది. మగ తాబేలుకి ఏంటంటే చిన్న తోకలా ఉంటుంది, ఆడ తాబేలుకి ఆ తోక ఏమి ఉండదు ఫ్రెండ్స్. మొత్తానికైతే తాబేలుని పంపించాడు. ఇక్కడి నుంచి చేపలు గ్రేడింగ్ చేసి వీళ్ళు ఏంటంటే చేపలు వేరుతారు బుట్టల్లో సపరేట్ సపరేట్గా. ఈ మూలన ఏదో పాము ఫ్రెండ్స్ చూడండి, చేపలాంటి పాము. నోరు చూడండి ఎట్లా తీసిందో. దాని నోట్లు కనుక చేపడితే ఇంకా ఏలు కొరికేస్తుంది. దీన్ని మనోడు సముద్రంలోకి విడిచిపెట్టేశాడు. ఇంకా వీటితో పాటు ఇంకా చాలా రకాలైతే పాములు ఉన్నాయి. ఇదిగోండి పాము, ఇది ఇంకా చావలేదు, దీన్ని కూడా బయటకు పంపిస్తాడు. ఇదో పాము, 2 పాములు. ఒక ఆక్టోపస్ని మొత్తానికి బుట్టలో వేసాడు మనోడు. పాములు బయటకు విసురుతా ఉన్నాడు. ఒక పాముని పారేశాడు, ఇంకొక రెండో పాము ఉంది.
150 300 కిలోలు.
ఈసారి చిన్న పాములు వచ్చాయి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద పాములు అయితే రాలేదు. కొన్నిసార్లు పెద్ద పాములు కూడా వస్తాయి, మరి లక్కీగా ఈసారి పెద్ద పాములు రాలేదు.
ఏడి? ఏరి అదే పైకి పెట్టి.
ఇప్పుడు ఏంటంటే వీటిని గ్రేడింగ్ చేయడానికి వీళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఫ్రెండ్స్. మంచి చేపలన్నీ వేరేసి ఇంకా వేస్ట్ చేపలు మొత్తాన్ని మళ్ళీ సముద్రంలో పారేస్తారు. మొత్తానికైతే ఫ్రెండ్స్ చూసారు కదా మరి వీళ్ళు చేపలు. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక విచిత్రమైన చేప, అది ఆక్టోపస్ చూడండి, ఇదో విచిత్రంగా ఉంది.
జనరల్గా ఇటువంటి ఎప్పుడు నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం ఇటువంటి ఆక్టోపస్. మరి వాళ్ళ చేపల్ని వాళ్ళు గ్రేడింగ్ చేసుకుని వాళ్ళు వేరుకొని సపరేట్ చేసుకుంటారు ఫ్రెండ్స్. మరి మొత్తానికి అయితే మరి సోనా బోటు వాళ్ళు ఎలా లాగుతారో, ఎటువంటి చేపలు పడాయి చూపించాను. మరి మొత్తానికైతే ఫ్రెండ్స్, మరి ఈ బోట్ నుంచి మన బోటుకి ఎక్కే టైం అయితే దగ్గర పడింది. ఎందుకంటే చేపలు వేరే దగ్గర ఉన్నాయని చెప్పి మాకైతే తెలిసింది. మరి మేము ఈ బోట్ నుంచి మా బోట్కి అయితే వచ్చేస్తున్నాం అందరం ఫ్రెండ్స్. అయితే మేమున్న ప్రాంతం నుంచి దాదాపు ఒక 15 కిలోమీటర్ల దూరంలో చేపలు దొరుకుతున్నాయని మాకైతే మరి కాల్ వచ్చింది. మరి మేమైతే ఇమీడియట్గా ఇక్కడ నుంచి బోట్ స్టార్ట్ చేసి బయలుదేరుతున్నాం. మరి మా వాళ్ళు అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ GPS point అనేది ఇక్కడ నావిగేషన్లో స్టార్ట్ చేసి ఇంకా బోట్ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాం. సో మొత్తానికైతే ఫిష్ ఫైండర్ చెక్ చేసుకుంటూ ఇంకా నేను సుంకాన్ని ఈరోజు తీసుకున్నా ఫ్రెండ్స్. మరి సుంకాన్ని పట్టుకొని జాగ్రత్తగా మరి అయితే ఆ చేపలు దొరికే ప్రాంతానికి అయితే మరి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో జై భారత్, జై హింద్.